V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So జనరల్గా జొన్న రొట్టె, జొన్న అన్నం ఇవి చాలా మంచివని చెప్తూ ఉంటారు. సో ఈ ఇవి నైట్ తీసుకుంటే జొన్న రొట్టె అనేది Diabetes కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది ఇలా చెప్తూ ఉంటారు. అసలు జొన్న రొట్టెలో ఉన్న పోషక విలువలు ఏంటి, వీటిని తీసుకోవడం వల్ల మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Leo diet specialist, Sun Spiritual Society founder Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే జొన్నలు చాలా అంటే పూర్వీకులు ఈ జొన్నల్నే ప్రధాన ఆహారంగా తీసుకునే వాళ్ళు. అప్పుడు మనకి రైస్ తెలియవు ఇలా చెప్తూ ఉంటారు. జొన్న అన్నము జనరల్గా జొన్న రొట్టె తెలుసు, జొన్న అన్నం కూడా మంచిదేనా? పూర్తిగా దీన్ని తీసుకుంటే మనం మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, తీసుకోవచ్చా?
మంచిదే అమ్మా. అంటే మీరు ఎక్కడో అంతర్జాలంలో దొరికినటువంటి న్యూస్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ని చదివారు. అంటే మీరేమి జొన్నల మీద రీసెర్చ్ చేసి ఇందులో ఇన్ని పోషకాలు ఉన్నాయి అనేవి స్టడీ చేసి అడిగిన క్వశ్చన్ అయితే కాదు కదా. ఇదే మంచిది అన్నప్పుడు, ఒక పదార్థం మంచిది అన్నప్పుడు ప్రకృతి అంతా అదే పదార్థం ఉండాలి. ఇన్ని రకాలు ఉండాల్సిన అవసరం లేదు. జొన్నల్లో రకాలు ఏమైనా ఉన్నాయమ్మా?
White and green
అంతే. బియ్యంలో ఎన్ని రకాలు ఉన్నాయి?
చాలా రకాలు.
నేను రీసెంట్గానే విన్నాను, ఐదు వేల రకాలు ఎన్నో ఉన్నాయంట. ధాన్యంలో ఐదు వేల రకాలు, వాటి పేర్లు అంటే ప్రాంతీయతను బట్టి వాటి పేర్లు మారుండొచ్చు. నేను రీసెంట్గా ఏదో నాలుగైదు రకాలు తీసుకొచ్చా. ఆర్గానిక్ వ్యవసాయం చేస్తుంటే అందులోంచి ఒకటి వండుతుంటేనే బిర్యానీ స్మెల్, అంటే బిర్యానీ అలా ఉంటుంది కాబట్టి అది బిర్యానీ స్మెల్ అని మనం అనుకున్నాం. అందులో నవారా రైస్ అని అదని ఇదని పూర్వీకులు ఇది తిన్నారు అని ఎక్కడుంది? ఐదు వేల రకాలని పెంచి పోషించారు, అభివృద్ధి పరిచారు అంటే తింగరోళ్ళు వాళ్ళంతా. జొన్నలు మంచివి, జొన్నలు అవసరం. దేనికి అవసరం, ఎంత అవసరం? నాకు తెలిసి జొన్నలు ఎక్కువ బఫెలోస్కి వాటికి ఉడకపెట్టి, అంటే విపరీతమైన పోషకాలు వాటికి అవసరం. ఆ పాలని తీసుకోవడం ద్వారా, ఆ పాల పదార్థాలు తీసుకోవడం ద్వారా మనకి మంచిదేమో. అంటే నాకు తెలిసి జొన్నల్ని ఉడకపెట్టి తౌడు కలిపి కుడితిగా పెడతారు గేదెలకి వాటికి. పాలు చిక్కగా ఇస్తాయి, పాలలో వెన్న శాతం బాగా వస్తుంది. నిజంగా అందులో ఉన్నాయి. ఎందుకంటే ఆ యానిమల్కి, ఆ జంతువుకి దాన్ని అరిగించుకునే జీర్ణ వ్యవస్థ పెద్దగా ఉంటుందేమో, దాంట్లో ఉండే మెకానిజం చాలా పెద్దగా ఉంటుంది.
అంటే మనకు అవసరం లేదా జొన్నలు?
అంటే ఇప్పుడు అదే మంచిది అన్నప్పుడు అది తిని చూడండి కొంతకాలం.
ఒక ఒక పది పదిహేను ఏళ్ల క్రితం ఇంత మిల్లెట్స్ మీద వాటి మీద అంత అవగాహన లేదు. ఇప్పుడు ఏదో వచ్చింది. అంటే నేను రీసెంట్గా ఒక ఆయన గెలిచాను, అహోబిళం ఫుడ్స్ అని చెప్పేసి అని మనకి కాకతీయ హిల్స్లో ఉంది.
ఉమ్.
ఆయన కలిసినప్పుడు దీని మీద రీసెర్చ్ ఆయనే మొదలుపెట్టి వాళ్ళే దాన్ని చేస్తే ఫుడ్ రీసెర్చ్ సెంటర్స్, ఈ మిల్లెట్ రీసెర్చ్ సెంటర్స్ అని వాళ్ళ ద్వారానే బయటకు వచ్చినాయని చెప్పారు ఆయన, ఆ, రంగరాజన్ గారు.
ఉమ్.
ఆయనతో మాట్లాడా. నాకు అంటే ఇవి అవసరమేమో, అవే పూర్తిగా ఆధారపడిపోయేంత అయితే కాదు.
ఉమ్.
అంటే నాకు ఊహ తెలిస్తే ఇప్పుడు నేను నియర్ బై ఫిఫ్టీ అమ్మ, మా తాతయ్య గారు వాళ్ళు నేను చూసిన అందరూ అన్నమే తిన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా ఇంతకు ముందు పూర్వం ఉన్న ఆహారపు అలవాట్లు ఇప్పుడు లేవు.
ఉమ్.
పూర్వం అంతా కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే నడిచి వెళ్ళేవాళ్ళు, ప్రయాణ సాధనాలు లేవు. అప్పుడున్నటువంటి జీవన విధానం వేరు, అప్పుడున్నటువంటి శ్రమ వేరు. ఇప్పుడున్నట్టు ఇప్పుడు ఇక్కడికి రావాలంటే నేను ఒక ఐదు పది నిమిషాలు ఇక్కడ ఉంటున్నాను.
ఉమ్.
అదే ఇదివరకు రోజుల్లో ప్రయాణ సాధనాలు లేకపోతే నేను నడిచి వచ్చేవాడిని.
ఉమ్.
అప్పుడు నేను నడిచి రావాలి అంటే దానికి తగ్గ ఎనర్జీ నాలో ఉండాలి. దానికోసం ఏదైనా సరే అమ్మా, నీ నేచర్, నీ పనిని బట్టి, నీ జీవన విధానాన్ని బట్టి నీకు ఆహారం.
జొన్న రొట్టె ఉమ్.
ఇవన్నీ అన్ని చోట్ల పండవు.
ఉమ్.
ఈ ప్రాంతంలో ఏం పండుతున్నాయి, హైదరాబాదు చుట్టుపక్కల ఏం పండుతున్నాయి, అవి తినాలి.
ఉమ్.
అంతే తప్ప అంతకు మించి అక్కడెక్కడో ఇప్పుడు చూడండి, ఈ ఇప్పుడు డ్రాగన్ విపరీతం అయిపోయింది.
ఉమ్. డ్రాగన్ ఉమ్.
డ్రాగన్ ఇంతకు ముందు డ్రాగన్ టూ ఫిఫ్టీ రూపీస్ అప్పట్లో.
ఉమ్.
అంటే క్యాన్సర్ అవేర్నెస్ వాటి కోసం వచ్చినప్పుడు ఒక ఐదారేళ్ల క్రితం నాకు బాగా గుర్తు, ఎవరికో నేను తేవడం జరిగింది, నా ఇంట్లోనే వాడడం కూడా జరిగింది. అంటే మనం నేర్చుకుంటున్న టైం అది.
ఉమ్.
డ్రాగన్ ఇప్పుడు అది ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు డ్రాగన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. అంటే ఇక్కడ పండించేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంటే ఆ నాలెడ్జ్ మన బాడీలో లేకపోతే అది ఒక వ్యర్థ పదార్థంగా తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
మన పూర్వీకులు ఏదైతే తిని ఉంటారో అవి మార్పు చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంది. మారుతున్న కాలానికి అనుగుణంగా జీవన విధానాన్ని మార్చుకుంటూ ఇక్కడికి వచ్చాం. అందుకని ధాన్యాన్ని డెవలప్ చేశారేమో, అభివృద్ధి పరిచి ఉంటారు.
ఉమ్.
ఇవన్నీ కూడా మంచివే, అవసరం. ఇవి ఎవ ఎవరికి అవసరం అంటే శారీరక శ్రమ అధికంగా ఉన్న వాళ్ళకి.
ఉమ్.
మీరు వాడుతున్నటువంటి మిల్లెట్స్ వాటి ప్రాసెస్. ఇప్పుడు నేను కందిపప్పు ప్రమాదం అని చెప్తున్నానమ్మా, నేను చెప్తున్నాను ఇప్పుడు కందిపప్పు ప్రమాదం.
ఉమ్.
ఎందుకు ప్రమాదం అంటే కందులు వచ్చిన తర్వాత, అంటే కందులు ఇది వరకు కంది పంట పెరిగి ఆ కందులు మనం ఉపయోగించుకుని ఆ స్టేజ్కి వెళ్తులోకి అప్పుడున్నటువంటి కందులు వేరు, ఇప్పుడున్నటువంటి కందులు వేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడున్నటువంటి కందులు అద్భుతమైనటువంటి పోషక విలువలతో మనకి చాలా ఆరోగ్యాన్ని ఇచ్చేవి.
ఉమ్.
ఇప్పుడున్నటువంటి కందులు మనకి క్యాన్సర్ని ఇస్తున్నాయి.
ఉమ్.
ఎందుకంటే మనం అన్నింటినీ పొల్యూట్ చేసాం. అందుకని దాన్ని విడిచిపెట్టాలి.
ఉమ్.
అంటే అవసరానికి తగ్గట్టుగా తీసుకోవాలి. కందిపప్పు మంచిదే అని చెప్పేసి అని వెజిటేరియన్స్ అందరూ కందిపప్పు తింటే క్యాన్సర్స్ వస్తున్నాయి.
ఉమ్.
ఎందుకంటే అంత అంత శ్రమ నువ్వు చేయట్లేదు, అందుకని కందిపప్పు తింటాం మాని, లేదా కందిపప్పు క్వాంటిటీ తగ్గించి మంచిదే కదా అని చెప్పేసి అని ఎక్కువగా తింటే ఏదైనా సరే అనారోగ్యమే.
ఉమ్.
అతి సర్వత్రా వర్జేత్ ఎక్కడైనా సరే. జొన్నలు మంచివి. మధ్యాహ్నం జొన్న రొట్టె, జొన్న అన్నం తక్కువ అంటే కాస్ట్ విషయంలో చూసుకున్నా, అటు ప్రాసెస్ విషయంలో చూసుకున్నా ప్రాసెస్ ఎక్కువ అన్నం కన్నా దీనికి ప్రాసెస్ ఎక్కువ. అసలు అన్నమే సరిగా వండట్లేదు, అన్నం వండడం కూడా మర్చిపోయారు.
ఉమ్.
పూర్వం ఏంటంటే అన్నం అంటే ఇప్పుడు ప- పంట వచ్చింది, దీన్ని తీసుకెళ్ళి గాదుల్లో వేస్తారు, మూటలు కట్టేసి గాదుల్లో వేసి తర్వాత ఒక ఆరు నెలల తర్వాత అట్లా బయటకు తీస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలా లేదు, అక్కడ కట్ చేశారు, ఓ రెండు మూడు రోజులు ఆరిని మిల్లుకి వెళ్ళి రైస్ అయిపోయి స్టోర్కి వచ్చేసి వండేసుకుంటున్నాం.
ఉమ్.
ఇది కరెక్ట్ కాదు, అది మొత్తం రైసే కరెక్ట్ కాదనే స్థితికి వచ్చాం మనం.
ఉమ్.
పాత బియ్యం బాలింతరాలు ఏదో సర్జరీ అయింది, డెలివరీ అయింది, బాలింతరాలు మంచి ఆహారం కావాలన్నప్పుడు పాత బియ్యం ఎక్కడున్నాయని వెతుక్కునేవారు. రెండు మూడు సంవత్సరాల బియ్యం అయితే ఇంకా మంచిది.
ఉమ్.
ఇప్పుడు ఏదో చెప్తుంటారు ఏదో gluten, gluten free gluten free అవ్వాలంటే దాన్ని నిలవ ఉంచండి.
um. Gluten free
ఆ, దాన్ని మనం ఏదో ఫర్మెంటేషన్ నిలవ ఉంచడం, గాదులు బస్తాలు లాట్లు వేసి గాది గదుల్లో పెద్ద పెద్ద ఆటల్లో చేసేవారు. చింతపండు మంచిది, చింతపండు ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
చింతపండు మనం పూర్వం జాడీల్లో పెట్టుకుని ఉప్పుతో నిలవ ఉంచుకుని మిద్దె మీద పెట్టి తర్వాత తీసుకుని నల్లబడిన తర్వాత ఊరిన తర్వాత చింతపండు వాడుకుంటే అది కిడ్నీలకు అద్భుతమైనటువంటి ఔషధం. ఇప్పుడు అది చింతపండే ప్రమాదం అనే స్థితికి వచ్చేసాం మనం.
ఉమ్.
అన్నం ఎలా ఉండాలమ్మా? బియ్యం కడిగి పక్కన పెట్టి ఎసరు పెట్టేవారు. అంటే కొంతసేపు ఇది నానుతుంది.
ఉమ్.
అది మన కట్టెల పొయ్యిలు చాలా స్లోగా తక్కువ ఫ్లేమ్లో sixty degrees forty five degrees అంటే వా- అందులో వాడుతున్నటువంటి కట్టెల మీద ఆధారపడి ఉంటుంది. అది మరగడానికి టైం తీసుకుంటుంది. ఈ లోపల ఇది నీటిలో నానుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, రెండు కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తున్నారు.
ఉమ్.
అన్నం మంచిది కాదు, నువ్వు అన్నాన్ని వండే విధానం మంచిది కాదు, దాన్ని మార్చు. బియ్యం తీసుకొచ్చి నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక సంవత్సరానికి సరిపడా పురుగు పట్టకుండా వేపాకులతోటి చీడి గింజలతోటి వేసి పక్కన పెట్టుకుని ఒక ఆరు నెలల తర్వాత దాన్ని వండుకుని తిను, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఉమ్.
ఆ వండే విధానం కూడా ఈ పొయ్యి ఈ స్టవ్వుల్లోనే వీలైతే ఆ ఫ్లేమ్ని మార్చడానికి ఏవో కొత్త కొత్త టెక్నిక్స్ వచ్చినాయి.
ఉమ్.
ఆక్సిజన్ యాడ్ అయితే మంట వన్ ట్వంటీ డిగ్రీస్ కాకుండా తక్కువ డిగ్రీస్లో రెడ్ ఫ్లేమ్ వచ్చి కొంచెం నిదానంగా ఉడుకుతుంది.
ఉమ్.
నిదానంగా ఉడకడం వల్ల అందులో ఉన్నవన్నీ కూడా కరెక్ట్గా మనకి మన శరీరానికి అందే విధంగా మారతాయి. అంతే తప్ప జొన్నలు మంచివా, అరికలు మంచివా, సామెలు మంచివా, మరి ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఏమైపోయినాయి, రేపు పొద్దున ఉంటాయా?
ఉమ్.
ఇది లాంగ్ రన్ పనిచేసేవి ఏవి కాదమ్మా.
ఉమ్.
మన ప్రాంతంలో ఏమి పండుతున్నాయి, మనకి సీజనల్గా ఏమొస్తున్నాయి, మనం అవసరం ఆహారం అవసరం బ్రతకటం కోసం తినండి.
ఉమ్. ఉమ్.
తినడం కోసం దృష్టి పెట్టి జొన్న రొట్టె మంచిదా, జొన్న రైస్ మంచిదా, ఇంకా జొన్న చపాతీ ఇలా రకరకాలుగా ఆలోచించొద్దు.
ఉమ్.
ఆహారాన్ని మన నేచర్కి తగ్గట్టుగా మన అవసరాలకు తగ్గట్టుగా మార్చుకొని తినడంలో ఎలాంటి తప్పు లేదు. ఏది సూపర్ కాదు, అలానే ఏది తీసిపారేసేది కాదు.
ఉమ్.
జొన్నలు మంచివే, అది శారీరక శ్రమ బాగా చేసేవాళ్ళకి.
ఆఫీస్ రూమ్లో ఏసీ రూమ్లో కూర్చుని చేసేవాడికి ఈ మిల్లెట్స్ అవి పనిచేయవు. ఎండలో పనిచేసేవాడికి వైట్ రైస్ పనిచేయదు. ఎందుకంటే వాడికి త్వరగా జీర్ణం అవ్వకూడదు, వీడికి త్వరగా ఈజీగా డైజెస్ట్ అవ్వాలి, తేలికగా జీర్ణం అవ్వాలి. ఈజీగా అంటే త్వరగా అని కాదు, తేలికగా. శారీరక శ్రమ ఎక్కువ లేదు వీడికి. ఆఫీస్ రూమ్లో ఉండేవాడికి వాడికి శారీరక శ్రమ ఎక్కువ ఉంది. వాడికేమో తెల్లన్నం పెట్టి వీడికేమో జొన్నన్నం లేకపోతే మిల్లెట్లు పెడితే వీడు రోగి అవుతాడు, వాడి రోగి అవుతాడు.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. సో జొన్నలు, జొన్న అన్నము, జొన్న రొట్టె మంచివే, కానీ మన శారీరక శ్రమ మీద ఆధారపడి ఉంటుంది, మనం తీసుకోవాలా లేదా అనేది. ఒకప్పుడు తీసుకున్నారంటే శారీరక శ్రమ, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉండేది. మంచి పోషకాహారము, సో తీసుకోండి. కాకపోతే
దానికి తగ్గట్టుగా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోతే, ఫిజికల్గా కదలిక లేకపోతే మీరు జొన్నలు తిన్నా, అరికెలు తిన్నా, సామిలు తిన్నా క్యాన్సర్స్ గ్యారంటీ.
ఎస్. సో అంతేకాకుండా వైట్ రైస్ ఇలాంటివి తీసుకున్నా కానీ క్వాంటిటీ మ్యాటర్ అవుతుంది కాబట్టి క్వాంటిటీ అనేది మనం చూసి తీసుకుంటే మంచిది. ఆహారం ఏదైనా మితంగా తీసుకోవాలి.
గ్యాస్ట్రిక్ ఉన్నవాడికి, కడుపు మంట ఉన్నవాడికి, కడుపులో మంట ఉన్నవాడికి విపరీతమైనటువంటి క్రేవింగ్స్ ఉంటాయి. అందుకని అంద ఎంత తింటున్నాం, ఎంత తినాలి అనే స్పృహ కోల్పోతున్నారు. మన శరీరంలో వ్యవస్థలు పన్నెండు రకాల వ్యవస్థలు ఎమోషనల్ ఉంటాయి. కేవలం ఫిజికల్ బాడీ ప్రాబ్లమ్సే కాదు, మెంటల్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మానసిక రోగికి లిమిట్ తెలియదు, మీ మనసు కూడా చెడిపడి ఉంది. అందుకని దాన్ని కూడా బాగు చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అన్నం తినాలి, మన ప్రాంతంలో పండుతుంది. గత వంద సంవత్సరాలుగా ధాన్యం, ఈ వరి సాగు అనేది అభివృద్ధి చెందింది, చెందించారు. ఇదేమి కుట్ర కాదు. అందుకని ఏంటంటే మన ప్రాంతంలో ఏవైతే పండుతున్నాయో అవి తినండి. మనం కొండల్లో అడవుల్లో లేమమ్మా, ఈ జొన్నలు ఇవన్నీ ఎక్కడ పండుతాయి? నీటి సాంద్రత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో పండుతాయి, అన్ని చోట్ల పండవు. వాటికంటే నీరు అవసరం తక్కువ, అలా దాని మీద జీవన విధానం సాగదు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి. మన చుట్టుపక్కల దొరుకుతున్న ఆహారాన్ని తేలికగా, మనకి శక్తినిచ్చే పదార్థాలు తేలికగా శక్తినివ్వాలి. అంత అంత శ్రమ మనం చేయట్లేదు కాబట్టి శ్రమ చేసే అవకాశం ఉంది, తినండి, తప్పేం లేదు. శ్రమ లేదు, మానేయండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
సూర్యస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.